నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ రోజు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అమ్మ దుర్గాదేవి నవదుర్గలుగా చక్కగా పూజలు అందుకుని మనకు వరాన్ని ఇచ్చేటటువంటి మంచి రోజులు. ఈ దుర్గా నవరాత్రులలో, ఈ దేవీ నవరాత్రులలో దుర్గాదేవికి సంబంధించినటువంటి ముఖ్యమైనవి 32 నామాలు ఉన్నాయి. వాటిని మనం ప్రతిరోజు చదువుకున్నట్లయితే మనకి ఎటువంటి అంటే మానసిక శారీరక సమస్యలు ఉన్నా నివారణ అవుతాయి. అంతేకాకుండా ప్రతి పనిలోనూ విజయం జరుగుతుంది. దుర్గా అంటేనే దుర్గతులను పోగొట్టేటటువంటి తల్లి. అంటే మనకి జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటటువంటి కర్మల ద్వారా వచ్చేటటువంటి పాపాల ద్వారా వచ్చేటటువంటి అనారోగ్యాలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, వీటన్నింటినీ నివారించేటటువంటి తల్లి. సహజంగా మనం ఒక అంటే మన వీలుని బట్టి ఒక శుక్రవారమో మంగళవారమో లేదంటే ముఖ్యమైన రోజుల్లోనే చదువుకుంటూ ఉంటాం. కానీ దసరా నవరాత్రులలో ఏ స్తోత్రం పారాయణ చేసినా కూడా అధికమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అంటే మనం పూజ అంటే ఒక నిర్ణీతమైన సమయంలో జరుపుకోవాలి. స్తోత్ర పారాయణ అంటే మన వీలుని బట్టి మనం అంటే ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రమైనా చదువుకోవచ్చు మనకు కుదిరినటువంటి సమయంలో. కాబట్టి దుర్గాదేవికి సంబంధించినటువంటి ఆ 32 నామాలు ఏంటి, ఎలా చదవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగా దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభ దుర్గధారిణి నామావళిమియామ్య యస్తు దుర్గయా మమ మానవః. ఇవి అమ్మవారికి సంబంధించిన ముఖ్యమైన 32 నామాలు. ఇక్కడ ఫలస్థితిని మనం చూసినట్లయితే పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః. వీటిని ఎవరైతే చదువుతారో తప్పకుండా వారికి ముక్తి కలుగుతుంది, భయాలన్నీ కూడా పోతాయి. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా. మనకి శత్రువులు నుండి వచ్చేటటువంటి పీడలు బాధలు ఉన్నా కూడా అమ్మ తొలగిస్తుంది. ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః ఇది దుర్గా ద్వాత్రింశ ఇది దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం సంపూర్ణం. ఇక్కడ ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః. మనం అనుమానం లేకుండా, ఎటువంటి అనుమానం లేకుండా ఈ 32 నామాలను చదువుకున్నట్లయితే దుర్గాదేవి అనుగ్రహంతో మనకు సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సర్వే జనా సుఖినః.